ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. హృదయగత విలువలు, నానా బాబా పాఠం. హృదయం అనేది మన ప్రవర్తనను నిరంతరం గమనించే సూక్ష్మస్థానం. ఇది మన లోపల కాంతిగా లేదా చీకటిగా ప్రతిబింబిస్తుంది. మనం సుగుణాలతో నిండినప్పుడు అది కాంతిగా మెరుస్తుంది. రాగద్వేషాదులు, అసూయ, కోపంతో నిండినప్పుడు చీకటిగా మనసును తాకుతుంది. ఉన్నాను అనే స్ఫురణను తెలియజేసే ఈ అంతర్యం ఈ ఆంతర్యం మన అంతరాత్మ అని పిలుస్తున్నాం. ఇది మనలోని అంతర్గత దృష్టి, మనసు మనసు లోపలి న్యాయం, నిజాయితీ మరియు ప్రవర్తనలపై ప్రత్యక్ష ప్రతిబింబం. హృదయగత విలువలనేవి హృదయం ద్వారా తెలియజేసే ఆర్ద్రత, నిజాయితీ, వివేకం, వైజ్ఞానిక దృక్ దృక్పథం నిండిన మానవీయ విలువలు. ఈ విలువలతో బ్రతకటం ఒకవేళ ఏటికి ఎదురీదటంలా అనిపించవచ్చు. కానీ కొద్దిపాటి వివేకంతో ప్రశాంతంగా ఆలోచించగలిగితే వాటిని మరిచి కేవలం సాంఘిక విలువలతో బ్రతకటం కూడా సమానంగా కష్టమని తెలుస్తుంది. అందువలన హృదయగత విలువలను పాటించడం మాత్రమే జీవనానికి నిజమైన మార్గం. నానా బాబా దర్శనానికి వచ్చినప్పుడు బాబా తనతో మాట్లాడక ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల అతను తీవ్రంగా బాధపడ్డాడు. నానా తన తప్పును తెలుసుకోవడానికి బాబా దగ్గరకు వెళ్ళి, నేను చేసిన తప్పు ఏమిటి, నాతో ఎందుకు నువ్వు ఎందుకు నువ్వు ఇలా ఉన్నారో తెలియజేయండి అని అడిగాడు. అప్పుడు బాబా ఈ వాక్యాలను పలికాడు. నువ్వు నేను చెప్పిన పాఠాన్ని హృదయగతంగా అనుసరించమని వాగ్దానం చేశావు, కానీ అలా చెయ్యలేదు. అలాంటి వ్యక్తితో నేను ఎందుకు మాట్లాడాలి? నానా, వాగ్దానం చేసిన ధన సహాయాన్ని పూజారి అడుగుతాడని వేరే మార్గాన్ని ఎంచుకొని దత్తదేవుని దర్శనాన్ని వద్దు అనుకున్నావు. ఇప్పుడు ఇవ్వలేను, తర్వాత ఇస్తానని పూజారితో చెప్పవచ్చు కదా. ఇన్ని సంవత్సరాల నా సాంగత్యంలో నేర్చుకున్నది ఇదేనా? నానా సాయి సర్వజ్ఞతకు ఆశ్చర్యపడి బాబా పాదాలపై సాటా సాష్టాంగపడి క్షమించమని వేడుకున్నాడు. అతను ఇలాంటి తప్పులు మరొకసారి చేయనని మాట చెప్పి వాగ్దానం చేయించాడు. ఈ ఘటనను గమనిస్తున్న నానా తోడల్లుడు బినీవాలే కూడా ఒక విధమైన సంభ్రమాశ్చర్యాన్ని అనుభవించాడు. బినీవాలే దత్తభక్తుడు. అతను నానా మాటకు వ్యతిరేకంగా బాబా దర్శనానికి వచ్చాడు. నానా యొక్క మాటలు వాస్తవమని బాబా చూపిన దార్శనికతను అర్థం చేసుకున్న తర్వాత బినీవాలే కూడా బాబాను దత్తునిగా ఆరాధించడం ప్రారంభించాడు. ఇప్పటి నుంచి నానా బాబా దర్శనం ద్వారా పొందిన పాఠాన్ని జీవితాంతం పాటిస్తూ సాయి భక్తుడిగా దత్తుని ఆరాధనలో జీవితాన్ని అంకితం చేశాడు. ఈ పాఠం మనకు ఇలా సూచిస్తుంది.
హృదయగత విలువలు మాత్రమే నిజమైన మార్గాన్ని చూపుతాయి. ఇచ్చిన వాగ్దానం ఆచరణలో స్థిరంగా ఉండటం, క్షమాపణ, సత్యపరచడం అనేది జీవనంలోని అత్యంత కీలకమైన అంశాలు. గురువు లేదా దార్శ దార్శనికుడి సూచనలు అనుసరించకపోవడం వల్ల వచ్చే ఫలితాలను అనుభవించడం ద్వారా వచ్చే మనం నిజమైన అవగాహనను పొందగలం. భక్తి, సేవ, ఆచరణల మూలక కర్తవ్యం, ధైర్యం మరియు పౌరాణిక విలువలతో జీవితాన్ని నడపడం ద్వారా మనం ఆధ్యాత్మిక వికాసానికి చేరతాము. ఈ సంఘటన ద్వారా నానా తన తోడల్లుడు బినీవాలే హృదయగత విలువల ప్రాముఖ్యత, వాగ్దానాల నిజాయితీ, భక్తి, సత్యాన్ని జీవితంలో పాటించే విధానము అనే అంశాలను తెలుసుకున్నారు. బాబా ద్వారా వచ్చిన పాఠం జీవితాంతం వారి ఆధ్యాత్మిక మరియు మానవీయ మార్గదర్శనం అయ్యింది. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.